మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామానికే అనంత మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ఈ రాత్రి వేళ Shalem Swaram చూస్తున్న మీకు అందరికీ హృదయపూర్వకమైనటువంటి ప్రేమ వందనాలు తెలుపుతూ ఉన్నాను. దేవుని యొక్క మహాదయలో, దేవుని కృపలో గత వారంలో మనము నెహెమ్యా గ్రంథం చదువుకున్నాం. నెహెమ్యా గ్రంథం ఏడవ అధ్యాయం మొదటి రెండు వచనాలలో మనం చదవగా రండి, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నెహెమ్యా గ్రంథం ఏడవ అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుకుందాం. నేను ప్రాకారములు కట్టి తలుపులు నిలిపి ద్వారపాలకులుగాను గాయకులుగాను లేవీయులను నియమించిన పిమ్మట నా సహోదరుడైనటువంటి హనాకిని కోటకు అధిపతి అయిన హనన్యాకును యెరూషలేములైన అధికారిగా ఇచ్చి తిని. హనన్య నమ్మకమైన మనుషుడు, అందరికంటే ఎక్కువగా దేవునియందు భయభక్తులు గలవాడు. ప్రభు తన మాటలు మన వినికిడులో ఆశీర్వదించినట్లుగా వాక్యం కొరకే చిన్న ప్రార్థన చేద్దాం. మహాగణుడు అయిన తండ్రి, ప్రేమగల మా ప్రభు, మీకు స్తోత్రములు. ఈ రాత్రి వేళ మరి చదువుతున్నటువంటి లేఖనాల్లో మాతో మీరు మాట్లాడండి, వినువారికి ప్రయోజనకరంగాను తండ్రి ఆత్మీయతలకు ప్రభు బలపరచండి. ఎంతోమంది డిఎస్లు పరీక్షలు రాశారు ప్రభు, కొంతమంది రాస్తూ ఉన్నారు. వారికి మీరు తోడే ఉండి ప్రభు మీ చిత్తమును వారి పట్ల బయలుపరచమని ప్రార్థిస్తూ ఉన్నాం. అయా ప్రభు, వారు రాసిన ఎగ్జామ్స్లో మీ తోడు దయచేయండి. అలాగే ఎంతోమంది బలహీనులు ఉన్నారు, వ్యాధులతో ఉన్నారు తండ్రి, రకరకాల సమస్యల వలయంలో ఉన్నారు. వారందరూ బాగు చేయండి. ఉద్యోగాలు లేవని, వివాహాలు జరగలేదని, గర్భఫలం పొందలేదని ప్రభు అనేకమైనటువంటి అవసరాలు ప్రభు కష్టాల కన్నీళ్ళ ఉన్నామని ప్రార్థించమని కోరారు. వారందరి పక్షాన ప్రార్థిస్తున్నాం. ఎవరికై కష్టమున్నా ఆదరించగలిగే దేవుడు, బుద్ధిగంతముల వరకు ప్రభు మీరు చూస్తున్న దేవుడు తండ్రి, ఈ రాత్రి వేళ చూసి సహాయం చేయమని యేసు క్రీస్తు నామమును బట్టి వాక్య భాగం కొరకు మీ సన్నిధిలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. ప్రభునందు ప్రియమైన వారలారా, ఈ రాత్రి వేళ మనం చదువుకున్నటువంటి వాక్యం నెహెమ్యా గ్రంథం ఏడవ అధ్యాయములో హనన్యాను గురించి మనం చదువుకున్నాం. హనన్యా అనే మాటకు యెహోవా కృపగలవాడు అని అర్థం. గత పర్యములో హనన్యాను గురించి వివరం చూస్తున్నాం. బైబిల్ గ్రంథంలో పద్నాలుగు మంది ఉన్నారంట. హనన్యా అనబడిన వారు ఎంతమంది అంటే పద్నాలుగు మంది మనం చూస్తున్నాం. ఆ పద్నాలుగు మందిలో ఒకడైన వ్యక్తి ఇక్కడ చూస్తే కోటకు అధిపతి అయిన వాడు. ఆ తర్వాత ఇక్కడ రాయబడిన మాట, అతడు అధికారం కలిగిన వాడు, యెరూషలేము పైన అధికారం ఇచ్చి తిని హనన్య నమ్మకమైన మనుషుడు, అందరికంటే ఎక్కువగా దేవునిందు భయభక్తులు గలవాడు అని చూస్తూ ఉన్నాం. భయభక్తులు కలిగిన వానికి భాగ్యం దొరికింది.
ఎక్కువగా భయభక్తులు కలిగిన వాడు. ఇది ఆ టైటిల్ మనం గమనించి ఎక్కువగా ఏముంది అతనికి? బా వీడికి ఎక్కువ బలం అంటారు, బా వీడికి ఎక్కువ డబ్బు అంటారు, బా వీడికి ఎక్కువ ఆస్తి అంటారు, బా ఈయన ఎక్కువగా భక్తిపరుడు అంటారు. మానవలోకంలో ఎక్కువగా ఉండడం భౌ భౌతిక సంబంధమైంది. ఒక ఆత్మీయుడికి ఏముండాలంటే భక్తి ఎక్కువగా ఉండాలి. ఎక్కువగా ఉండాలని చెప్పబడిన దాంట్లో ఏముండంటే దేవునితో గడిపేది ఎక్కువగా ఉండాలి. ఆత్మీయులు ఎప్పుడూ కూడా ఏదో కాలక్షేపానికో కచేరీకి వచ్చేటకు మందిరానికి రాకూడదు. దేవుని మందిరానికి ఎట్లా రావాలి? భయభక్తులతో రావాలి, భయభక్తులతో రావాలి. దేవుని సన్నిధి అంటే ఇష్టపడాలి. దేవుని మందిరాల విషయంలో ఆ ఆశ కలిగి ఉండాలి. నెహెమ్యా గ్రంథం మనం చదువుతున్నప్పుడు పడిపోయినటువంటి పాకారాల కొరకై నెహెమ్యా ఏం చేశాడంట? అంగలార్చాడు, ప్రార్థన చేశాడు. ఆ మందిరం బాగుండాలని కోరుకున్నాడు. మందిరం మీద మక్కువ కలిగిన వాడు అని గత పాటల్లో మనం విన్నాం. అయితే ఇక్కడ మనకు అంశం ఏంటంటే ఇది రెండవ పాట మనం చూస్తున్నాం, Hananiah part two. Part one గత వారం విన్నాం, ఇప్పుడు పార్ట్ టూ. ఒకటి హనన్యా నమ్మకమైన వాడని గతంలో విన్నాం. రెండవది ఎక్కువగా ఏముందంటే అతనిలో భయభక్తులు ఉన్నాయి. భయము ఉంది, భక్తి ఉంది, రెండు కలపాలి. భయభక్తులు పాలు నీళ్లు కలిసినట్టుగా ఉండాలి, అది భక్తి జీవితం. కొందరికి భయం ఉంది కానీ భక్తి లేదు, కొంతమందికి భక్తి ఉంటుంది కానీ భయం లేదు. కానీ రెండు కలిసి జీవితం ఉండాలి. రెండు ఉంటేనే వారి జీవితం ఎక్కువగా ఎక్కువగానే పదం మనం గమనిస్తాం కదండి. ఇక్కడ ఎక్కువగా అతడు ఎలాంటి వాడుగా అంటే భక్తి కలిగిన వాడుగా ఉన్నాడు. ఇక్కడ గమనించాలి, అధిపతి అవ్వడానికి నీలో నాలో ఏముండాలి? భక్తి ఉండాలి, రెండు నమ్మకం ఉండాలి. ఈరోజు ఈ వాక్యం చూస్తున్న ఎవరైనా సరే నీకు హెచ్చింపు కలిగిన స్థాయి రావాలన్నా, నీ కుటుంబం ఆశీర్వదించబడనా, నీవు ఆశీర్వదించబడనా, నీవు ఆరోగ్యవంతుడనా, నీవు దీవెనకరంగా ఉండాలంటే నీలో ఉండాల్సిన దేవుని మీద నమ్మకం, దేవుని మీద భయభక్తులు ఉండాలి. ఏముండాలి మనకు? భయభక్తులు ఉండాలి. భయభక్తుల ద్వారానే నీకు భాగ్యం ఉన్నది. ఈరోజు చాలామందికి దైవ భయం లేకుండా పోయింది, దైవ భయం లేదు, భక్తి లేకుండా పోయింది. కొందరు భక్తి ఎలాగుంటుందంటే అసలు చెప్పలేం. కొందరికి అసలు భక్తే ఉండదు. మన ఇంట్లో ఉండేవారు చూడండి, నలుగురు అనుకో, నలుగురు భక్తి నాలుగు రకాలుగా ఉంటాయి. ఏంది? నలుగురు భక్తులు నాలుగు రకాలుగా ఉండాలి. నేను అంటాను, నలుగురు నాలుగు రకాలుగా ఉండడం కాదు. నలుగురులో నతానియేలు, అందరిలో ఆంద్రేయ కాదు మనం. అర్థమైందా? నలుగురులో నతానియేలు, అందరిలో ఆంద్రేయ కాదు. ఎలాగుండాలంటే ఇలా వర్ణిస్తా నేను. ఒక దుక్కి దున్నుతున్నప్పుడు ఎద్దులు రెండు సమపాళ్ళుగా ఎలాగైతే వెళుతుందో, ఒక పల్లకి మోసేవారు నలుగురు ఎలా సమానంగా వెళ్తారో వెనక నడవరు. ఏమవుతుంది అప్పుడు?
ఆ కుదరదు. నడిచేవారు కూడా ముందు నడిచేవారిని బట్టి వెనకాల వారు నడిస్తే ఏమవుతుంది? ఇంకోటి చూద్దాం, ఇంకా మీకు అర్థం బైబిల్ గ్రంథంలో చెప్తాం. యేసు ప్రభు వారు ఒకరి ఇంటిలో ఉన్నాడు. ఆ ఇంటిలో ఉన్నప్పుడు కపెర్నహూములో యేసు ప్రభు వారి దగ్గరికి ఒక కప్పు ఇప్పి ఏం చేస్తారట? మంచంతో దింపారు. బాగా గమనించాలి, నలుగురు సమానంగా దింపుంటారా, ఒకడు వదిలేస్తుంటాడా? భక్తి నలుగురుకు ఉండాలి, ఒకరికి కాదు ఉండాల్సింది. చాలామంది మా వాడికి భలే భక్తి అండి, మరి నీ సంగతి ఏమి? నా కొడుకు మంచి ప్రార్థన పడు, మరి నీ సంగతి ఏంటి? నా కొడుకు వాక్యం చెప్తాడు, మరి నీ సంగతి ఏంటి? ఈరోజు చాలామంది మాకు వచ్చే కంప్లైంట్స్ ఏమంటే, ఏం మా గుడికి మా పిల్లకాయలు వస్తున్నా, ఏం మా మందికి అంటే మా భర్త వచ్చుల్లా, ఏమ్మా రాలేదు, ఏమయ్యా రాలేదు, నా భార్య వచ్చుల్లా. భక్తి ఎవరికి కావాలి? బిడ్డకు కావాలి, భార్యకు కావాలి, భర్తకు కావాలి. ఈరోజు భక్తి అలా లేదు, వంతులు వేసుకుంటారు మందిరాలకు పోయేదానికి కూడా. ఎడక భక్తికి కూడా వంతులు తయారవుతున్నాయి. అలా ఉండకూడదు క్రైస్తవ్యం. హనన్య అలా అనుకుంటే ఆ యెరూషలేములో ఆధిపత్యం, ఆ అధికారానికి అతడు నోచుకుని ఉండేవాడు కాదు. ఉన్నాడు కాబట్టే, అనుసరించడు కాబట్టే, నమ్మకస్తుడుగా ఉన్నాడు కాబట్టే అధిపతి అయ్యాడు. అధిపతి అంటే చూడండి, శతాధిపతి వేరు, అధిపతి వేరు కదా. వంద మందికి అధికారి వేరు, అధిపతి వేరు. ఆధిపత్యం ఆధిపత్యం ఇచ్చే ధన్యత కారణం ఏంటంటే అతనిలో ఉన్నటువంటి లక్షణం ఎక్కువగా ఉందన్నమాట. ఏమంటే హార్ట్ అటాక్ రావడానికి ఏం కారణం అంటే కొవ్వు ఎక్కువగా పేరకపోవడం. కొంతమంది అంటారు కదా, వీడి భలే కొవ్వు పట్టింది అంటారు. ఏమండి, మాటల గర్వాలు కూడా చాలా మనుషుల్లో ఉన్నాయి. అర్థమవుతుందా? కళ్ళు అసలు మీరు గమనిస్తే కళ్ళు కూడా ఎట్లా తెలుస్తుంది, గర్వంతో ఉంటుంది. మెడవంచిన తరం ఉందంట బైబిల్లో. అర్థమైందా? ఓరచూపులు చూచు కులుకులతో నడుచుచు అని ఉంది బైబిల్లో. అటువంటి నడకలో కూడా ఒక గాంభీర్యం. ఇవన్నీ పనికిరావు. దేవుని వాక్యం ఉంటుంది, మనకు మనమే ప్రభువుకి లోబడి మనమే ప్రభు దృష్టికి ఎన్నికదగిన వారుగా చేసుకోవాలి. ఎక్కువగా ఎక్కువగా భక్తి అవసరం. అది ఎవరికి ఉంది తెలుసా? హనన్యాకు భక్తి ఎక్కువగా ఉంది. భయం ఉన్నది, భక్తి ఉన్నది, అందుకే బాగుపడ్డాడు. ఈరోజు మన కుటుంబాలు చూడండి, చదువు బాగా చదువుతారు, కానీ వారికి ఏముండదు? సంస్కారం ఉండదు. అంతే అంటారు, చదువు చదువు లేనివాడికి ఏముండదు? సంస్కారాన్ని చదువులు వేస్ట్ కదా. సంస్కారం ఉండాలి, సంస్కారం ఉండాలి. ఈరోజు సంస్కారం ఉండడానికి ఎక్కడ పంపిస్తారు మన బిడ్డల్ని? చదువు పంపిస్తారు. వాడేమి నేర్చుకొస్తాడు తెలిసిన లాస్ట్గా? సంసారం నేర్చుకున్నారా నాయన అంటే లాస్ట్కి ఏమైపోతాడు? మరి సంస్కారం నేర్చుకోరంటే సంసారం తెచ్చుకుంటున్నాడు. ఏం తెచ్చుకుంటాడా? అర్థమైందా నా పదం మీకు అర్థమైందా? సంస్కారం తెచ్చుకోరని కాలేజీలో పంపిస్తే వాడు సంసారం తెచ్చుకుంటున్నాడు. నాకు ఇష్టపడింది, ఎందుకైనా మనం పంపించింది, ఎందుకైనా మనం కో మనం కష్టపడింది బిడ్డల్ని. దైవ భయం లేకున్నాడు అలా పనులే చేస్తాడు.
తల్లిదండ్రులకి అయ్యో మన తల్లిదండ్రులు మనం చూస్తున్నారు కదా, మన కుటుంబం పోషిస్తుంది కానీ అనుకున్నాడే అలా చేయడు. ఈ రెండు లేనప్పుడు వారి జీవితాలు భయం ఉంటే కదా, అయ్యో మన కుటుంబమే అని భర్త భయపడాలి, భార్య భయపడాలి, బిడ్డలు భయపడాలి. నేను తిన్నా, నేను తిరిగినా, నేను ఎంజాయ్ చేసిన చాలంటే ఇంక పెళ్ళి ఎందుకు, పెటాకులు ఎందుకు మనకు, అంతే కదా. కట్టుకునేది ఎందుకని మూడు పూట్ల అన్నం పెట్టాలి, బిడ్డలు జాగ్రత్త కష్టం కన్నీళ్ళు అనుభవించాలి. నేనేం చేసేదాన్ని వదిలేస్తే ఏం అట్టప్పుడు ఏమంటారు భార్యలా, ఎందుకు చేసుకున్నావా ఎందుకు చేసుకున్నావా అని అడుగుతారు. అప్పుడు ఏం చేయాలి మనమా? మీకు ఇంకా అర్థం కాలే, ఇంకా మీ వయసు ఉందిలే, మీకు కూడా వస్తుంది. కొంతమంది పిల్లలు చూస్తున్నారు, మీ వయసు ఉంది కాబట్టి కాలేజీకి వెళ్ళినప్పుడు ఏం చేయాలి, సంస్కారం నేర్చుకురండి, సంసారాలు మాత్రం దయచేసి తీసుకురావద్దండి. ఇట్లా తయారైపోతున్నారు దైవ భయం లేకుండా. దేవుని సన్నిధిలో మనం దేవుని పిల్లలమని ఎరిగితే మనకు ఆటోమేటిక్గా దేవుడు మనల్ని చూస్తున్న భయమన నువ్వు ఉండేటట్టు గమనించాలి. ఎక్కువ కలిగిన జీవితం ఉండాలి, భక్తి ఎక్కువ ఉండాలి, దేవుని ఎంతో భయభక్తులు ఉండాలి. ఎప్పుడైతే ఇవి ఎక్కువగా దేవుని దగ్గరికి వెళ్తుంటే సమయం ఉండకూడదు నీకు. పని అయిపోయిందా ఉద్యోగం అయిపోయిందా దేవుని మందిరాలు, పని అయిపోయిందా దేవుని సన్నిధి, పని అయిపోయిందా దేవుని కార్యాలు, పని అయిపోయిందా దేవునితో ఉండాలి. అలా ఉన్నప్పుడు నువ్వు లోకంతో ఉండే ఛాన్స్ లేదు. ఈరోజు చాలామంది పిల్లకాయల్ని ఏడమ్మా మీ పిల్లోడంటే, మా పిల్లోడా కాలేజీ పంపి, మా పిల్లోడు ట్యూషన్ పంపించాను సార్, మా పిల్లోడా ఈరోజు కుదరదు సార్, వాడికి ఎగ్జామ్ సార్. మంచిదే, చదివినాడు, పాస్ అయినాడు, కానీ జీవితంలో ఏమైంది తెచ్చుకుని తల్లిదండ్రులకి అవమానం తెచ్చిన బిడ్డలు తయారైపోయినారు. సేవకుడితో ఉంటే చెడిపోలేదు ఎవరు, సేవకుడు దూరమే చెడిపోయిన వాళ్ళు చాలామంది తయారవుతున్నారు. ఆలోచిస్తున్నారు. బడిలో ఉండడం గుడిలో ఉండడం మంచిదే, బడిలో లేకపోయినా గుడిలో లేకపోయినా ఏమవుతున్నాడు, చెడిపోతున్నాడు. ఈరోజు ఈ వాక్యం ద్వారా మనం ఆలోచించాలి, మన జీవితంలో దైవభక్తితో భయభక్తులతో ఎక్కువగా హనన్యా వలె మనం ఉండాలి. ఇది అంత్యకాల దినాలు. భయము భక్తి దేవునితో మనం ఉండకపోతే మన భక్తి బలహీనమైపోతుంది. దేవుడు నిన్ను ఎక్కువగా ఎంచుకున్నాడు, గుర్తుపెట్టుకో. దేవుడు నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను ప్రేమించాడు ఆయన. బైబిల్ గ్రంథంలో ఒక మాట చదువుతారంటే ఈ మాటకు ఆ ద్వితీయోపదేశకాండం ఏడవ అధ్యాయం ఆరో వచనం చూస్తారా? బైబిల్ గ్రంథంలో ద్వితీయోపదేశకాండం ఏడవ అధ్యాయం ఆరో వచనం ఏం రాయబడింది అక్కడ?
నీవు నీ దేవుడైన యెహోవాకు యెహోవాకు ప్రతిష్ఠ జనము.
ఆ నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ట జనమని,
నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే
భూమి మీద సమస్త జనముల కంటే నేను ఎక్కువగా ఎంచి
నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ స్వకీయ
స్వకీయ సంపాద్యముగా చేసుకున్నాడు కదా. అక్కడ రాబడిన మాట మీరు గమనించండి. నిన్ను ఎక్కువగా ఎంచాడు, అంతమందిలో నిన్ను ఎంచుకున్నాడు దేవుడు. గుర్తుపెట్టుకో, నువ్వు కోరుకున్నావు, నువ్వు ఎంచుకోబడ్డావు. ఎవరు ఎవరు ఇప్పుడు ఎక్కడ ఉండాలి? ఎక్కడ ఉండాలి? ఎంచుకునే దేవుని సన్నిధిలో నువ్వు ఉండాలి, కోరుకున్న దేవుని సన్నిధిలో ఉండాలి. అందుకే కదా నీ సన్నిధిలో ఒక్క దినము నే గడుపుట నా భాగ్యం. నిజమే కదా, అసలు మన భాగ్యవంతులం. నీ సన్నిధిలో ఒక్క దినము నే గడుపుట నా భాగ్యము. ఈరోజు చాలామంది దేవునితో గడపలేక వారి కుటుంబాలు, వాళ్ళ బ్రతుకులు చిల్లా చెదరైపోతున్నాయి. విలువలేని బ్రతుకులు, తల్లికి తండ్రికి సంబంధాలు లేవు, బిడ్డ భార్యకు సంబంధాలు లేవు, కుటుంబాలకు కుటుంబాలకు మధ్య సంబంధాలు లేవు. ఎందుకంటే దేవుని యొక్క ప్రసన్నతను వారు అనుభవించలేకపోవడమే. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు, నీ నీ కుటుంబాలు, జీవితాలు, బ్రతుకులు, బిడ్డల జీవితాలు అన్నీ కూడా కల్మషం అయిపోతున్నాయి. కారణం ఏంటో తెలిసిన దేవుని ప్రేమ నోచుకోక. దేవుడు ఎక్కువగా ప్రేమించాడు, సమస్త జనముల కంటే మిమ్మల్ని నేను ఎక్కువగా ఎంచుకున్నాడు. దేవుడు ఎంత ఇష్టపడాడు, మనల్ని ఎక్కువగా ఎంచుకున్నాడట. కానీ మనం ఏం ఎంచుకోం? ప్రార్థన ఎంచుకోం, సావాసం ఎంచుకోం. ఏం కాలే, ఇప్పుడు ఈరోజు కాకపోతే రేపు పోదాం, మన బాగపోతే ఏమైపోయిందిలే, కానీలే, ఇట్లా వాయిదా వేయకూడదు. ఎంతకాలం బతకపోతాం భూమి మీదను? ఎంతకాలం జీవించబోతాం? బలవంత వరకే కదా పని చేయగలం, బలవంతం కదా దేవుని దగ్గరకు రాగలం, డబ్బునంత వరకే కదా ఖర్చు పెట్టగలం. ఆ డబ్బే పోతే నీ విలువ ఏమైంది? తప్పైన కుమారుడు బ్రతుకు ఈ బ్రతుకు మా లాస్ట్కి ఉన్నప్పుడు అందరూ ఉన్నారు, ఏమి లేకపోతే ఆ స్నేహితులు కూడా అన్నం కూడా పెట్టలేదండి. అది స్నేహం అంటే. ఏం పెట్టలేదా? అన్నం కూడా పెట్టలేదు. వాడు బుద్ధి వచ్చినప్పుడని బైబిల్లో రాయబడింది. ఎప్పుడు వచ్చింది బుద్ధి? పుట్టు దినాలు ఆశపడ్డాడు. మనం ఎరిగిన వారి విషయాలు. పందులు పుట్టు దినాలను ఆశపడి రాజు కుమారుడు ఒక స్థలంలోకి వెళ్ళి పందులు మేపడానికి ఉద్యోగానికి వెళ్ళాడు. అది ఎందుకు వెళ్ళంటే ఒక పూట అన్నం కొరకు. ఆ అన్నం కూడా దొరకలేదు లాస్ట్కి. ఆ మేపినటువంటి యజమాని కూడా ఇవ్వలేదు, పెట్టలేదు. పుట్టనే తిందాం అనుకుంటే పుట్టు కూడా కుదరలేదు. అప్పుడు వచ్చింది. అయితే వాడు బుద్ధి వచ్చినప్పుడు, లూకా సువార్త పదహైదవ అధ్యాయంలో రాయబడినటువంటి పదిహేడు పద్దెనిమిది వచనాలు, వాడు బుద్ధి వచ్చినప్పుడు లేచి, నా తల్లి నా తండ్రి దగ్గర అన్నము సమృద్ధిగా ఉన్నది, ఎంతోమంది కూలి బాండరులు ఉన్నారు, నేనైతే ఇక్కడ ఆకలి కొని చచ్చిపోతున్నాను. అర్థమైందా? కొన్ని సందర్భాలు మన పరిస్థితి, మన దుస్థితి, మన దౌర్భాగ్యపు స్థితి మనం మనం చేసే తప్పుల ద్వారా జరిగింది. ఉన్నప్పుడు లెక్క లేకపోయినాం, తిరిగి విచ్చలవిడిగా అయిపోయినాం. ఇప్పుడు బలం ఒడిగిపోయింది, బ్రతుకు ఒడిగిపోయింది, అంత ఖర్చు పెట్టాం. ఇప్పుడు నాయనా తండ్రి అంటే కుదరుతుందా? మన దగ్గర ధనం ఉంటేనే, మన దగ్గర డబ్బు ఉంటేనే, మన దగ్గర అన్నీ ఉంటేనే గౌరవిస్తారు. ప్రేమ ఉంటేనే. ఏమి లేకపోతే మళ్ళీ ఎవరు మనల్ని అసలు మనం మంచి చెప్తే కూడా నమ్మరు లోకం. మీరు గమనించండి, బైబిల్ గ్రంథంలో యోసేపుని గురించి మనం ఆలోచిస్తే యోసేపు అన్నలంతా కూడా చెడు లక్షణాలు కలిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ క్యారెక్టర్ అంతా తెచ్చి తమ్ముడు అయినటువంటి యోసేపు తండ్రికి యాకోబుకి చెప్పేవాడు, నానా వీళ్ళు ఎలాగున్నారు, వీళ్ళు ఎలాగున్నారు, వీళ్ళు ఎలాగున్నారు చెప్పే కొద్దికి నచ్చలేదు అన్నలకి. తమ్ముడు అయితే తండ్రి మాత్రం ఎక్కువగా ప్రేమించేవాడు యోసేపుని. ఎందుకో తెలిసిన ప్రేమించిన కుమారుడు, రాహేలు కుమారుడు యోసేపు. యోసేపుని ఎక్కువగా ప్రేమించేవాడు. బైబిల్ రాయబడుతుంది, పన్నెండు మంది కుటుంబములో ఒక స్త్రీ పదమూడు మంది సంతానంలో ఎక్కువగా ఇష్టపడింది ఎవరిని? మీరు కాబట్టి చూడండి బైబిల్లో ఆది కాండం ముప్పై ఏడవ అధ్యాయం నాలుగు వచనం. ఎక్కువగా ఇష్టపడింది ఎవరిని? ఎవరిని ఇష్టపడి ఉంటాడా? తండ్రా?
బైబిల్లో చూద్దామా, వాక్యం చూద్దామా? చూడండి, బైబిల్ ఏం రాయబడుతుందో వాక్యాన్ని గమనించండి ఒకసారి. అక్కడ ఏం రాయబడుతుందో మనం ఆలోచిస్తే తెలుస్తుంది వాక్యం.
అతని సహోదరులు తమ తండ్రి అతనిని తమ తమ తమందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు.
అతని సహోదరులు తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించాడు అని రాయబడింది. ఎవరు? యోసేపుని తండ్రిని యాకోబు ఎక్కువగా ప్రేమించాడు. ఆ మాట మనం గమనించాలి. పన్నెండు మంది కుమారులు ఫలించడు కొమ్మయ్యాడు. ఎక్కువగా ప్రేమించాడు, ఎక్కువగా ప్రేమించాడు. ప్రేమ ఎక్కువ అవ్వాలి. ఎప్పుడు అవుతుంది చెప్పండి? ప్రేమ ఎక్కువ అవుతుంది మీరు చెప్పాలి. ఈ కథ మనకు తెలుసు కదా. తప్పు లేనప్పుడు ప్రేమ ఎక్కువ అవుతుంది. ఏందా? తప్పు లేనప్పుడు ప్రేమ ఎక్కువ అవుతుంది. పొరపాటు లేనప్పుడు ప్రేమ ఎక్కువ అవుతుంది. మంచితనంగా ఉన్నప్పుడు ప్రేమ ఎక్కువ అవుతుంది. మర్యాద ఇచ్చినప్పుడు ప్రేమ ఎక్కువ అవుతుంది. మరి మన ఎదుటి వారికి చేసే ఆతిథ్యాన్ని బట్టి ప్రేమ ఎక్కువ అవుతుంది. మన పలకరించ పలకరింపులు బట్టి కూడా ప్రేమ ఎక్కువ అవుతుంది. ఇది ఇది చాలామంది తెలియదు ఈ రహస్యం. మాట్లాడు నోటుకొచ్చింది ఎంత ఉందన్న ఎమికలే నాలుగు ఇష్టంగా మాట్లాడితే బరి తెగ్గించి మాట్లాడితే నువ్వెంత నువ్వా అంటారు. అమ్మా, అదుపు తట్టినటువంటి మాట, నోరు జారిపోయిన మాట, జరిగిపోయిన కాలం, అనుభవించినటువంటి జీవితం మరలా తిరిగి రాదు. కాబట్టి నువ్వు ఆలోచించాలి, ఎక్కువగా నిన్ను ప్రేమించాలి. లోకం అంటే నువ్వు కూడా ప్రేమించడం నేర్చుకో. నువ్వు కూడా ఏం చేయాలి? ప్రేమించడం నేర్చుకోవాలి. నువ్వెంత ఎక్కువగా ప్రేమిస్తావో నేను అంత ఎక్కువగా ప్రేమిస్తారు. నువ్వు ప్రేమించే స్థలాలు ఏదో ఆలోచించు. ఎటువంటి ప్రేమలతో ఉన్నావు, ఎటువంటి దాన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నావు, ఎటువంటిది నీకు ప్రయోజనకరమో ఆలోచించాలి. దేని ఎక్కువగా ప్రేమిస్తే అది నీ దాసోహం అయిపోతుంది. అవునా కదా? నీ మాటల ప్రేమ వాళ్ళు నీకేమైపోతారు? దాసోహం అయిపోతారు. నీ చేతల ప్రేమ అవుతుంది, వాళ్ళు నీకు దాసోహం అవుతారు. ఇది చాలా ప్రాముఖ్యం. ఆదరించటంలో నీకు దాసోహం అయిపోతారు. ఈ రాత్రి వేళ నువ్వు ఎక్కువగా దేవుని ప్రేమతో నింపబడితే నువ్వు దేవునికి దాసోహం అయిపోతావు. లోకాన్ని ఎక్కువగా ప్రేమిస్తావు, లోకం నీకు దాసోహంగా మారిపోతుంది, నువ్వు దేవునికి దూరం అయిపోతావు. నువ్వు ఎక్కువగా దేన్ని ప్రేమిస్తున్నావు? బైబిల్ అంటే నాకంటే దేని ఎక్కువగా ప్రేమించువాడు. ఎంతట? దేవుని కంటే ఎక్కువగా ఏది ప్రేమిస్తే దూరం అయిపోతుంది. అందుకే అబ్రహామును ఏమన్నాడు? అబ్రహమా నువ్వు నన్ను ప్రేమించు, ఒకసారి క్షమించాలి. అబ్రహాము నీవు ప్రేమించినటువంటి నీకు ఒక్కడైన కుమారుని మోరియా పర్వతాన్ని తీసుకురన్నాడు. ప్రేమించిన కుమారుని ప్రభు కొరకు త్యాగం చేశాడు. నా బిడ్డ కంటే నా దేవుడు అవసరం. ఎవరిని ఎక్కువగా ప్రేమించాడా? మా నువ్వైతే ఏం చేస్తావా? నీకు బిడ్డ కావాలా, భర్త కావాలా, దేవుడు కావాలంటే? అయ్యా దేవుడు కావాలంటే క్షమాగుణం కలిగిన వాడు, క్షమిస్తాడు, కాబట్టి నాకు బిడ్డ భర్తే కావాలి. ఒకసారి భర్త బిడ్డ భర్త అడుగుతారు, నీకు నేను నీకు బిడ్డ కావాలి నేను కావాలంటే, నువ్వు లేకపోయినా పర్వాలా, నాకు బిడ్డ ఉంటే చాలు. అదో ఎంత ప్రేమ బిడ్డ అంటే. బిడ్డల మీద ఉన్న మమకారం, అదే ఇప్పుడు కారం లేని కారం మమకారం, కానీ జనాలకి చెప్తుంది వెటకారంగా మారుతుంది.
దేవుని వాక్యం అని మీరు ఆలోచన చేయండి. ఈ రాత్రి వేళ నువ్వు ఎక్కువగా ఏది ప్రేమిస్తే, ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తావో వారు నీకు దాసులు అవుతారు. మంచిని ప్రేమిస్తే మంచి అవుతుంది, చెడుని ప్రేమిస్తే చెడు అవుతుంది. యోసేపు మంచివాడు కాబట్టి తండ్రి ఎక్కువగా ప్రేమించాడు. ఈ లోకంలో ఎలాంటి వారు అంటే చెడ్డోళ్ళు చెడ్డోళ్ళు ఎక్కువగా ప్రేమిస్తారు. ఎందుకంటే ఆ సీటింగ్ చేశాడు, సీటింగ్ రారా అంటే ఆ పదా, వాటిని ఎక్కువ ప్రేమించలు ఎక్కువైపోయినారు. ఒకటి చెడగొట్టే ప్రేమలు ఎక్కువైపోయినాయి దినాల్లో. కుటుంబాల్లో చాలా వరకు చెడగొట్టి విడగొట్టే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. బాగుంటే నచ్చలేదు, నవ్వుకుంటే నచ్చలేదు, తిరిగితే నచ్చలేదు, కలిస్తే నచ్చలేదు. నువ్వు ప్రేమ పొందలేదని ఎదుటివారి ప్రేమను కూల్చడానికి నువ్వెవరు? నువ్వు సరిగ్గా లేనప్పుడు నీ ప్రేమ కూడా వారు ఒప్పుకోరు, యాక్సెప్ట్ చేయరు, నిన్ను అనుసరించరు, నీ దగ్గరికి రారు, నిన్ను పలకరించరు, నిన్ను పరామర్శించరు. నీ ప్రేమ క్వాలిటీ అయితే నీ ప్రేమ క్వాలిటీగా ఉండాలి. యేసయ్య లాంటి ప్రేమ భూమి మీద ఎక్కడా లేదు. ఆయనలా ప్రేమించలే దేవుడు. ఆయనలు ఎక్కువగా ప్రేమించినంతకంటే ఎవరు మనంతగా ఎక్కువ ప్రేమించలేదు. మళ్ళీ ఆయన ప్రేమ ఎక్కడే శాశ్వతమైనది. తల్లికి మించిన ప్రేమ, తండ్రికి మించిన ప్రేమ. ప్రేయసి మర్చిపోవచ్చేమో, ఎవరా ప్రేయసి, ప్రేమికుడు మర్చిపోవచ్చేమో, ప్రభు మాత్రం మరవని వాడు. ఆయన అంతగా ప్రేమిస్తాడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, విడువకని ఎడలే నేను కృప చూపుతూ ఉన్నాను. కాబట్టి దేవుడు అంతగా ప్రేమిస్తున్నాడు, అంతగా ప్రేమిస్తాడు. అందుకని నన్నెంతగా ప్రేమించితివో నిన్నంతగా నే దూషించితినో కదండి. మనం దేవుడు మనం ఎంత ఎక్కువగా ప్రేమించే కొద్దికి మనం ఏం చేస్తామంటే, ఆ పో భక్తిగా ఉండాలంట, ఆ భజన చేయాలంట, భయభక్తులు కలిగి ఉండాలంట, అన్ని ప్రార్థనకు పోవాలంట, అన్ని కూడికలు పోవాలంట, ఆరాధనకు పోవాలంట, పాటలు పాడాలంట, బైబిల్ చదువుకోవాలంట, నీ లోకాన్ని వదిలి, స్నేహితులు వదిలి, తిరిగేది వదిలి, తినేది వదిలి, అనుభవించేది వదిలి, నేను ఆడొచ్చేది పో అంటున్నారు ఈనాడు దినాల్లో. అవన్నీ కావాలి, అవా కావాలి, బువ్వా కావాలంటే కుదరదు. ఏదైనా ఒకటే, నేను అవన్నీ తిరగాలి, అవన్నీ అనుభవించాలంటే మనం అనుభవించిన వయసు అయిపోయింది. ఒక కుటుంబంగా ఏర్పడిన తర్వాత నువ్వు అనుభవించాల్సింది కాదు. ఏమంటే ఒక సోదరు అంటది మా సంఘంలో, నా బిడ్డే నా ప్రపంచం అంటది. ఏందా? నా బిడ్డ నా ప్రపంచం. నీ జీవితం వాడు ముగించబడి నీ కుటుంబ జీవితంలో మరొకరి యొక్క సంతానం ఏర్పడిన తర్వాత అదొక మరొక తరం నువ్వు పోషించాలి. దేవుని వాక్యంలో రాబడిన మాటను ఆలోచించండి. దేవుడు అలాగూ మనం ప్రేమిస్తున్నాడు సంగతిని మరవకూడదు. వాక్యంలో మనం గమనం చేస్తే నెహెమ్యా జనులందరికంటే, మనుషులందరికంటే ఎక్కువగా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడని చూస్తున్నాం.
దేవుని సన్నిధిలో ఉండుటలో నువ్వు ఎక్కువ ఉండాలి. ఓ సోదరుడు, స్థానిక సంఘంలో సహోదరుడు అన్న నా దగ్గరకు చివరి రోజు నా దగ్గర లెక్కేసాడు, సార్ ఈ సంవత్సరంలో ఇన్ని రోజులు నేను ఎక్కువగా వచ్చినాను సార్. క్యాలెండర్లో రాసేవాడు అనమాట. రోజు ఎన్ని రోజులు మందిరానికి వస్తే అన్ని రోజులు అన్న నీ క్యాలెండర్ ఏమో నూట యాభై వచ్చిందన్నా. మరి నేనన్నా సార్ గమ్మున్నాను సార్, భక్తుడికి పూజారికి తేడా లేదన్నాడు. ఏందట? భక్తుడికి పూజారికి తేడా లేదా అన్నాడు. పూజారి ఎవరుడా? నేనేగా. కాబట్టి మీరు ఎక్కువ ఉంటారు సార్, మేమేదో భక్తులుగా సార్ అంటాడు. అయ్యా, క్రైస్తవ్యంలో భక్తుడు పూజారికి ఒకటే సంబంధం. భక్తుడైనా భజన చేస్తాడు, పూజారిని భజన చేయాలి. క్రైస్తవ్యంలో అలాగ ఉండాలి మనం అని చెప్పాను నేను. లెక్క రాసుకుంటారు ఎక్కువగా ఎన్ని రోజులు వచ్చారు దేవుడికి. ఒకసారి థర్టీ థర్టీ ఫస్ట్ అయితే ఆలోచిస్తాం, ఈ సంవత్సరం ఎన్నిసార్లు పెట్టాం మందిరానికి మనం? ఒకటో రెండో గుర్తు అనేవాళ్ళు చాలామంది, అయ్యో అసలు లెక్కలేదే మందిరానికి పోయింది అనేవాళ్ళు ఉన్నారు. నువ్వు ఎక్కువగా దేవుని సన్నిధి ప్రేమించడం నేర్చుకో, నువ్వు బాగుపడతావు. ఏది ఎక్కువ అంటే నువ్వు దేవుని సన్నిధి ఎక్కువగా కోరుకోవాలి. ఆయన సహవాసంలో ఉండితే, ఆయనతో జీవిస్తే అనన్య వలె నువ్వు క్షేమం పొందరు. అనన్య వలె అతని జీవితాన్ని మనం చూస్తే అంతగా దీవించబడతావు, అంతగా మేలు పొందుతావు, అంత ఆశీర్వదించబడతావు. ఆ మాట మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రేమించుటలో, ఏది ప్రేమించుటలో మనం చూస్తున్నాం. ఒకటి భక్తిలో ఎక్కువగా ఉండాలి, ప్రేమలో ఎక్కువగా ఉండాలి. అంత మాత్రం కాదు, ప్రభు పరిచర్యలు ఇచ్చుటలో ఎక్కువగా ఉండాలి. మనం ఏమయ్యాలి? ఇచ్చుటలో ఎక్కువగా ఉండాలి. లూకా సువార్త మనం ఎరిగిన వారమేక ఇరవై ఒకటో అధ్యాయం మూడో వచనంలో ఏం రాయబడింది? లూకా సువార్త ఇరవై ఒకటి మూడులో ఏం రాయబడింది అన్నమాట మనం ఆలోచన చేస్తే, ఒక బీద విధవరాలు తనకున్న కాసులు నైనా ఏమొచ్చిందట? దేవునికి అంతయో ఇచ్చింది. అంతా ఇచ్చిందా? జీవనం అంతా ఇచ్చిందా? జీవనమంతయు ఇచ్చింది. అక్కడ గమనించగలిగినటువంటి మరొక మాట, దేవుని వాక్యం ప్రకారం నువ్వు ఇచ్చడంలో ఎక్కువగా ఉండాలి. ఏం చేయాలి? దేవునికి ఇచ్చే విషయంలో నువ్వు ఎక్కువగా ఉండాలి. ఒకసారి యేసు ప్రభు చెప్పాడు, మరి ఏమని చెప్పాడంటే, అయ్యా నేను మీ దగ్గరకు వచ్చాను, నేను అన్నం అన్నం తిన్నాను, నేను నీళ్ళు ఇచ్చి మీరు నీళ్ళు మీరు నాకు నీళ్ళు ఇచ్చారు, మీరు బట్టలు పెట్టారు అని ఏంటంటే, నువ్వెప్పుడు వచ్చావు ప్రభు అంటే, మీలో ఒకరికి చేసిద్దరు కనుక నాకు చేసినట్టు. మా మనం ఎప్పుడైనా ఎవరికైనా దేవుని పిల్లలుగా మనం గుర్తుపెట్టుకునే నేస్తామా, దేవుని పిల్లలారా మీరు ఇస్తున్నప్పుడు మీరు ఏది పెట్టినా ఏది ఇచ్చినా నేను దేవునికి చేస్తున్నాను అని చెయ్యి. మళ్ళీ మాత్రం చెప్పకూడదు. ఏమన్నా నేనే ఈకపోయింటా, నేనే పెట్టకపోయింటా, నేనే చేయకపోయింటా, నా వల్లే అని అనద్దు. నువ్వు ఆ అంటే దానికి ప్రయోజనం రాదు. కుడి చేతిలో చేసింది కూడా ఎడమ చేతికి తెలియకూడదు. అది ఎడమ చేతికి కూడా తెలియదు. ఓసారి నేను ఇలా అడిగాను, ఏమయ్యా పేర్లో ఐదు వేల పదాలు మూడు వేల పదాలు మీ సంఘంలో ప్రకటిస్తున్నారు, ఇవి దశమ భాగాలు అంటున్నారు అంటే, అందుకు ఆ దైవ సేవకుడు చెప్తాడు, మేము ప్రకటిస్తుంటే చాలామంది ముద్దులు ఉన్నారడా, కరగని ముద్దులు ఉన్నారు, ఒక రూపాయి కూడా కానుకేరు వాళ్ళు, ఏ రోజు కూడా దశం భాగాలు కానీ ఇవ్వరు, దశం భాగాల కొరకు మాకు లిస్ట్ రాస్తున్నారు, యా మేము దశం భాగాలు ఇవ్వలేకపోతున్నాం, మా కొరకు ప్రార్థన చేయండి, కాను కూడా వేసే స్థితిలో లేమయ్యన్నారు. వాళ్ళ భిక్షగాళ్ళే కాదు, ఉద్యోగస్తులు. ఉద్యోగస్తులు కూడా ఏమి ఇవ్వలేకపోతారు, దేవుడికి సమానంగా ఇవ్వలేకపోతున్నారు. ఒక పేదవాడు ఇచ్చినంతగా ఒక ధనికుడు ఇవ్వలేకపోతున్నారు. ఎంత దౌర్భాగ్యం. దేవుడికి తెలుసు మన బాధ ఏంటో, మన కష్టం ఏంటో, మన కన్నీళ్ళు ఏంటో. మనం చేస్తున్న సేవ, మనం పెడుతున్నట్టు ప్రతి పదార్థం యేసు నామమును బట్టి వారు ప్రార్థన చేస్తూ ప్రభువా ఈ కుటుంబాన్ని దీవించుంటున్నారే, అది గొప్ప ఆశీర్వాదం. ఎవరికేమి ఇచ్చినా సరే గుర్తుపెట్టుకోండి, ఎవరికేమి ఇచ్చినా సరే నీకున్న సంగతులు మీరు చాలామంది చూస్తున్నారు. అయ్యా మేము కానుక మేము ఇక్కడ పంపించలేదు, వేరే ఊరికి పంపిస్తున్నామంటారు. అట్లంతా పంపించకూడదు. ఏ మందలో నువ్వు సేద తీర్చుకుంటున్నావో ఆ మందనే నువ్వు గౌరవించాలి, ఆ మందకే ప్రాధాన్యత ఇవ్వాలి, ఆ మందనే నువ్వు స్మరించాలి. ఆ మంద నిన్ను కాపాడి తెల్లతంతా తీసుకెళ్ళి సాయంకాలం నీ దుడ్లో వదులుతున్నాడు, వారమంతా నిన్ను పోషించాడు. ఆ సంఘంలోనికి నువ్వు వెళ్ళినప్పుడు నీ కానుక, నీ సంపాదన ఎవరికి వెళ్ళి ఆ దశమ భాగం దేవుని సేవకుడికి అందించాలి. ఈనాడు దేవుని వాక్యమును ఎరుగుక వారి విచిత్రమైన జీవితాలు, వాడు సరిగ్గా లేదు, వీళ్ళు సరిగ్గా లేదు, మేము కాదు, అలంతా కాదు, దేవుని పరిచయం కొరకు వాళ్ళు గుర్తుపెట్టుకునేది మనం. బైబిల్ అంటే మీరు ఇచ్చి నన్ను పరిశోధించండి, మీరు ఇచ్చి నన్ను పరిశీలించండి అన్నాడు ఆయన. మనం ఇవ్వడం మనం అంత అంతే, అది ఏమన్నా జరిగి యెహోవా ఈ మనకు అవసరం, ఇచ్చేదాకే మనం అంతే. అర్థమైందా? ఇచ్చేదాకే. మీకు ఇంకా బాగా అర్థం చెప్తున్నాం. సంగటి ముందు లోపలికేసాం, గొంతులోకేసాం, లోపల ఎట్టబోతుంది ఎవడికి తెలుసు? అది లోపల ఏమైనా నలిగిపోయిందా, అది పార్ట్, అవన్నీ ఆలోచిస్తాం మనం. మింగేదే చూస్తాం అంతే. అది ఎట్టబోతుందో, అది ఎట తిరుగుతుందో, ఎట్టబోతుందో, ఎట్టబోతుందో, మనకెందుకు దాంతో పని ఆలోచిస్తున్నాం. ఇలాగ ఆలోచించాలి. అయ్యా మేము మందిరాలకి ఫ్యాన్ వేస్తాం, మా పేరు రాస్తారా? బీర వేస్తాం, మా పేరు రాస్తారా? ఇలాగంటున్నారు. మా మనం ఇచ్చేది ఎవరికి కనిపించకూడదు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు పబ్లిసిటీ కావాలనుకుంటున్నారు, పబ్లిక్లో చెప్పాలనుకుంటున్నారు, మనకు అవసరం లేదు. దేవుడు.